ఈ సైటు రిజర్వాయర్కు దగ్గరలో ఉంటుందండి. డాంబర్ రోడ్ నుంచి ఒక 100 మీటర్లు లోపలికి ఉంటుంది. కాదంటే ఏంటంటే ఆ డాంబర్ రోడ్ నుంచి ల్యాండ్కి రావాలంటే కొంచెం హైట్ ఉంటుంది అన్నట్టు, ఇట్లా హైట్ ఉంటుంది, కొంచెం వర్క్ ఉంటుంది, చేయించుకోవాలి. మొత్తం 10 ఎకరాలు, కానీ ఇప్పుడు అమ్మేది మాత్రం 4 ఎకరాలు. రోడ్ యాక్సెస్ మనకు ఇక్కడ ముందు నుంచి ఉంది, కింద పొలం వరకు వస్తుంది. కింద ఒక రోడ్ దగ్గరనే హైట్ ఉంటుంది, అది కొంచెం కారు ఇటు దాకా రానికి చేసుకోవాలి తప్ప మిగతా అంతా బాగానే ఉంది. ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్ వాటరే అండి, రైతులందరూ వాడుకునేది. ఈ మనకు బోర్లు అవసరం లేదు ఇక్కడ. విలేజ్ కూడా దగ్గరనే. ఇది జనగాం జిల్లా నుండి ఒక 30 కిలోమీటర్ల రేడియస్లో వస్తుందండి. 25 నుంచి 30 మధ్యలో వస్తుంది. ఇక విలేజ్ అదే విలేజ్ చూడండి, అది విలేజ్. అది మనకు ఈ డాంబర్ రోడ్ కిందనే. కాదంటే ఏంటంటే మనం ఇట్లా హైట్ ఉంటుంది, ఆ నుంచి ఎక్కి రావాలి, కార్ అయితే రాదు. అది వర్క్ చేసుకోవాలి, కొంచెం వర్క్ ఉంటుంది. ఇది కూడా తక్కువలో ఉంది సైటు, రేటు తక్కువలో ఉంది.
ఇగో ఇది ఎంట్రన్స్ అండి.
ఇది ఎంట్రన్స్. ఇగో ఈ మడి వస్తుంది ఇట్లా పొడుగుతా. కింద పొలం ఉంది కదా, ఆ పోల్ నుంచి అదంతా పొలం, ఈ పొలం అంతా వస్తుంది. అట్నే స్ట్రేట్గా మళ్ళీ ట్రాన్స్ఫర్ ఈ నుంచి ఇట్లా ఇది రోడ్డు మనకు కిందనే డాంబర్ రోడ్డు. ఇదంతా అన్నట్టు బాక్స్ లాగానే వస్తుంది సైట్ అయితే. ఆ పొలం దున్నిన పొలం కూడా వస్తుంది. అది విలేజ్. అది ఇది ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్. ఇది రిజర్వాయరు దగ్గరలో వస్తుంది. ఇట్లా డౌన్ ఉంటుంది అన్నట్టు రోడ్డు. మనకు రిజర్వాయర్ వచ్చేసి అదే అండి, అది రిజర్వాయర్. మనకు రిజర్వాయర్కు నియర్ బై. ఇది 4 ఎకరాలు, చాలా తక్కువ ధరలో ఉంది. బాక్స్ లాగా ఉంటుంది సైటు. మనకు ఆ ల్యాండ్కు డాంబర్ రోడ్కు జస్ట్ ఒక 100 మీటర్ల దూరమే. కాదంటే ఏంటంటే ఇది హైట్ ఉంటుంది రోడ్డు, కారు ఇటు దాకా రాదు, చేసుకోవాలి.